గురవే నమః. ఓం నమః షండిగాయ. నమస్తే శారదాదేవి కాశ్మీరపురవాసిని త్వామహం ప్రార్థయే నిత్యం విద్యాదానం చ దేహి మే. శ్రీకృష్ణ శరణం మమ, శ్రీకృష్ణ శరణం మమ, శ్రీకృష్ణ శరణం. మహాదేవ మహాదేవ మహాదేవ. ఇష్టాగోష్ఠిగా సాగుతున్నటువంటి ప్రవచన ప్రవాహ పథగామినిలో 259వ రోజు రామచరిత మానసు స్టార్ట్ చేద్దాం. ఇవాళ రామచరిత మానసులో 2 రూపాయలు చెప్తాం. వీలైతే ఒక్క పద్యం మన కాళహస్తీశ్వర మహత్యంలో చెప్పుకుని, మాకు ఇవాళ గురువారం నాడు అమ్మవారి అభిషేకం ఉంటుంది. కొంతవరకు మేము అట్టే పెడతాం. ఆ తర్వాత శివుడికి అభిషేకం, మళ్ళీ రేపు శుక్రవారం నాడు అమ్మవారికి పుష్పార్చన. అది మహాదేవ్ మహాదేవ్ మహాదేవ్. మా అమ్మవారిని కూడా మీరు చూడొచ్చు, కనపడుతూనే ఉంటారు బహుశా. ఎవరన్నా ఉన్నారా?
మాకు సార్ ఉన్నారు.
సార్ ఒకరు అన్నాడు. మహాదేవ్ మహాదేవ్ మహాదేవ్. చెప్పమ్మ.
చౌపై. భ్రమతి మోహి భ్రమత మోహి బ్రహ్మాండ అనేక
అమ్మ. భ్రమతమోహి బ్రహ్మాండ అనేక
బీతే మనహు కల్ప సత ఏక సత ఏక ఫిరత్ ఫిరత్ నిజ ఆశ్రమ ఆయవు
బీతే మనః కల్ప కల్ప శత ఏక ఫిరత్ ఫిరత్ నిజ ఆశ్రమాయవు
తహా పుని రహి కచు కాల గవాయవు నిజ ప్రభు జన్మ అవధ సుని పాయవు నిర్భర ప్రేమ హర్షి ఉటిధాయవు దేకవు జన్మ మహోత్సవ
తహా పునిరహి కచు కాల గవాయ నిజ ప్రభు జన్మ అవధ సుని పాయవు నిర్భర ప్రేమ హర్షి కుటిధాయవు దేఖవు జన్మ మహోత్సవ జాయి జహి విధి ప్రథమ కహామై గాయి రామ ఉదర దేఖ
జాయి జహి విధి ప్రథమ కహా మై గాయి రామ ఉదర దేకెవు జగనాన దేఖత్ బనయి నా జాయి బకాన తహా పుని దేకెవు రామ సుజాన మాయాపతి కృపాల భగవాన కరవు విచార బహోరి బహోరి మోహ కలిలా వ్యాపిత మతి మోరి ఉభయ ఘరి మహామయ సబు దేకా భయము భ్రమిత మనమోహ విశేష.
జగనాన దేఖత బనహి నా జాయి బకాన మహాపుని దేఖ రామ సుజాన మాయాపతి కృపాల భగవాన్ కరవు విచార హోరీ బహోరి మోహ కలిలా వ్యాపిత మహిమోరి ఉభయగరి మహామై సబ దేఖ భయవు భ్రమిత మన మోహ విశేష.
ఈ విధముగా అనేక బ్రహ్మాండముల యందు పరిభ్రమించుచు 100 కల్పములను గడుపుతిని.
చూడండి, కాకి వయసు ఇది బ్రహ్మాండములో గడుపుతూ గడుపుతూ ఒక 100 కల్పములు.
ఈ కల్పం గురించి మనం భారతము భాగవతం చెప్పుకున్నప్పుడు అంటే ఎన్ని యుగాలు అయిపోయినా సరే మరి రాముడు ఉన్నాడు ఇక్కడ, ఇది బాలరాముడే వాడు. కాబట్టి దీన్ని స్తంభన అంటే ఆయన సమర విద్య చేశారంటే అసలు అన్ని విద్యలు ఆయనవే కదా అయ్యా, అదే పరబ్రహ్మతో. ఏది సగుణ సాకారంగా నువ్వు ఆరాధిస్తున్నావో అదే నిర్గుణ పరబ్రహ్మ. నిర్గుణ పరబ్రహ్మ కంటే సగుణ సాకారమే కష్టతరము అని ప్రతిపాదించడమే తులసీదాసు వారి ముఖ్యోద్దేశం. చాలా మంది ఏమనుకుంటారు, సగుణ సాకారం చాలా తేలిక ఇప్పుడు తెలుస్తుంది, ఆవిడ పదాలు ఆవిడ ఇవన్నీ తెలుస్తుంది. ఇక్కడే వాళ్ళ లీలల్లో సగుణము అనేటప్పటికీ గుణము దోషము ఉంటుంది, నిర్గుణం అనేటప్పటికీ గుణము దోషము లేదు. మనము మోహంలో పడిపోయేది ఇక్కడే, గుణము దోషాలు. ఎవరి దగ్గర దోషాలు వెతకాలో కూడా మనకి తెలియదు. మీకు గురుగీత అని గీత ఉందండి, అది మనకు అర్థమైతే అసలు గురుతత్వం అర్థం అవుతుంది. అందులో ఒక మాట చెప్తారు వాళ్ళు, నిజమైన పాపాత్ముడు ఎవరయ్యా అంటే గురువు తనలాంటి మనిషి అనుకున్నటువంటి వాడు. అయిపోయింది. గురువు కూడా మన ఇప్పుడు శృంగేరి స్వాముల వారు వచ్చారు అని ఎవరని చెప్పండి. ఒకప్పుడు భారతీయ విద్యాభవన్లో ఆయన చదువుకున్నాడు, మన దగ్గర ఇక్కడ చదువుకున్నాడు. మరి ఆయన చూడటానికి దండోపదండాలుగా వెళ్తున్నారు ఏంటండి? ఈ భావంతో నువ్వు వెళ్ళావు అనుకో, నువ్వు ఆయన నీకు మొత్తం నిజపాద స్పర్శ యోగ్యత ఇచ్చిన అది వృథా. ఈ భావన లేకుండా ఆయన సాక్షాత్ శంకరాచార్యులు నువ్వు స్వభావంతో ఉన్నావు అనుకో, నీకు దూరం నుంచి కూడా ఆ ఆశీర్వచన పరంపరలు నీకు లభిస్తాయి. కాబట్టి ఎందుకని నా గురువు రధికం చాలాసార్లు మీకు చెప్తాను, గురువు అన్నప్పుడు ఆయనతో మీరు మాట్లాడే పద్ధతులు వేరే ఉంటాయి. మా చిరంజీవి మౌద్గల్లి ఒక మాట అన్నాడు, ఎన్నైనా బిజీగా ఉన్నావా అన్నాను. గురువు గారు ఫోన్ చేస్తే కూడా ఎత్తలేనంత బిజీ నాకు, నేను ఫోన్ నా దగ్గర లేదు, అందుకని క్షమించాలని పొద్దున్నే 6:00 ఫోన్ చేశాను, చూసుకోండి. అంటే ఇందులో అతన్ని ఏదో పైకెత్తాలన్న ఉద్దేశం కాదు. గుణము దోషం, మనిషి వచ్చేటప్పుడు గుణము, గురువు గారు కూడా ఏదో అప్పుడప్పుడు స్వార్థపరుల్లాగాను కోపం ఉన్నవాళ్ళలాగాను, అంటే నీకున్నటువంటి ఏ అవలక్షణాలు గురువు కూడా ఆపాదించేస్తావు. కాబట్టి నీ గురుతత్వం. ఎందుకని కారణం సగుణంతో ఉన్నాడు కాబట్టి.
అలాగే దేవుడికి కూడా ఆయనకి మనకున్నటువంటి దోషం. రాముడు అబద్ధం చెప్పేట్టు కదండి, సీతమ్మ అబద్ధం చెప్పింది కదండి, రాముడు వెనకాల నుంచి కొట్టాడు కదా. ఓ అరే నాయన, ఇందులో నువ్వు ఏ వాడు ఆయన కొట్టాడు, ఇప్పుడు నీకు వచ్చిన నష్టం ఏంట్రే? అక్కడ వారికి లేదు నష్టం, వాడు ఎవరికి దండం పెట్టేశాడు. అక్కడ వారికి లేని ఇబ్బంది నీకు ఏమిటి ఇబ్బంది నాకు అర్థం కావట్లేదు. కాబట్టి ఇక్కడ గుణదోషాలు. కాబట్టి సగుణ సాకారంలో నీకు భక్తి కుదరడం అంత తేలికైన విషయం కాదు.
ఇట్లు సంచరించుచు నా ఆశ్రమమునకు వచ్చి కొంతకాలం అచ్చట గడుపుతుంది.
ఇట్లా సంచరించు.
నా
అది మళ్ళీ తిరిగి ఆశ్రమానికి ఏది ఆ సుమేరు పర్వతం దగ్గరికి వచ్చి కొంతకాలం గడిపాడు.
స్వామి అయోధ్య నగరమున అవతరించిన విషయమును విని భక్తి నిరతుడనై నిర్భర ప్రేమతో ప్రసన్నతతో లేచి పరిగెత్తి తిని.
అది మళ్ళీ ఈయన అవతరించాడని తెలుసుకుని మళ్ళీ నిర్భయంగా బాగా అయోధ్య దగ్గరికి వెళ్ళాడు.
అచట నేను మొదట సవిస్తరముగా తెలిపినట్లు శ్రీరామ జనన మహోత్సవమును చూచి తిని.
ఇస్తున్నారు. చూడండి, సంధ్యావందనం చేసుకుంటాం. మీకు ఇమ్మన్నాను.
చేసుకో నాన్న, నాన్న నేను వింటున్నాను నాన్న, నువ్వు చేసుకో సరేనా?
చెప్పాలా అడగండి.
బంగారు తండ్రిలాగా చేస్తున్నావు, you are good boy. సరే.
శ్రీరామచంద్రుని ఉదరమున అనేక లోకములను కాంచి తిని.
అదే ఆయన ఉదరంలో అనేక రూపాలు.
వాటిని చూడవలెనని కాని వర్ణింప నలవి కాదు.
అది వాళ్ళు చూడాల్సిందే. అంటే కొన్ని ఎలా ఉంటాయంటే నేను చాలాసార్లు అంటూ ఉంటాను అన్నమాట, certain things can only be experience, cannot be explain. నువ్వు అనుభవించగలవు, వాటిని నువ్వు వివరించలేవు, వర్ణించలేవు. నీకు లౌకికంగా తీసుకున్నా మామిడి పండు తిన్నావు, ఎలా ఉందిరే? చాలా బాగుంది. ఈ ఎలా తీగ ఉంది, ఎంత తీగ ఉంది? షుగరా? కాదు. బెల్లమా? కాదు. నీకు తెలిసిన తీపి వస్తువులు కాదు. మరి ఎలా ఉంది? తీగ. ఈ తీపి ఇది మిగతా వాటి తీపుల కంటే డిఫరెంట్. మహాదేవ్.
అక్కడ మాయాపతి అయిన శ్రీరామచంద్ర ప్రభును మరల దర్శించి తిని.
అక్కడ మళ్ళీ ఈయన అయోధ్యకు వచ్చి ఆ శ్రీరామచంద్రుడిని దర్శించుకున్నాడు.
నేను మాటి మాటిని ఆలోచించుచుంటిని, కానీ నా బుద్ధి మోహమనడి ఊబిలో కూరుకొని ఉండెను.
అది ఈయన బాగా ఈయన మోహం అనే ఊబిలో గురుకుపోయాడిగే. ఇంత చేసినా మళ్ళీ మోహంగానే ఉంది. రాముడు అంటే ఇన్ని ఉన్నాయి ఈయన కళ్ళు. అది
ఒక్క రెండు గడియలు ఈ విచిత్రములన్నింటినీ గాంచి తిని.
చూడండి, ఇదంతా ఇది ఎంత జరిగింది? 2 గడియలు. ఇప్పుడు మీ కాంట్రవర్సీగా లేదు ఈ స్టేట్మెంట్. ఈయన అక్కడ ఏం చెప్తున్నాడు? కొన్ని కల్పాలు గడిపానంటున్నాడు. మళ్ళీ ఈయన తనలో అక్కడికి వెళ్ళిపోయాడు, మళ్ళీ వచ్చాడు. ఇదంతా ఎంత జరిగింది? 2 గడియలు అంటున్నాడు.
మీకు ఇది భాగవతంలో బ్రహ్మదేవుడు ఈ పిల్లల్ని ఎత్తుకుపోయి మళ్ళీ తీసుకొచ్చింది చూసి తెలిస్తే మీకు ఇది అర్థమైంది. కాబట్టి కాలం అనేది నీకు, ఆయన కాదు. కాలాతీత లోకాతీత గుణాతీత కాలాతీతుడు, కాలాతీత విఖ్యాత, కాలమునకు అతీతుడు. నువ్వు మనము కాలములో ఉన్నాము అంతే కదండి. వాడు కాలం చేశాడు, ఆయన ఎప్పుడు అలాగే ఉన్నాడు. ఉండకపోతే సదా షోడశ వర్షక ఎలా చెప్తున్నావు అని చెప్పండి. నువ్వు ఎప్పుడు 16 ఏళ్ళగా కదా.
మనసును మోహమావరించి ఉండుటచే నేను అలసిపోయి తిని.
మనసు అది మనసులో మోహంతో నువ్వు
అలౌకికమైన ప్రభులీలను చూసి నా బుద్ధి భ్రమకు గురి అయ్యను.
నేను బుద్ధి భ్రమకు గురైంది. ఏమిటి రాముడు ఏమిటి, లోకాలు ఏమిటి, భ్రమలో పడిపోయాడు.
దోహ దేకి కృపాల వికల మోహి
ద్రేకి కృపాల వికల మోహి బిహసేతగు రఘువీర బిహత్ సహతహి
బిహసే తబు రఘువీర బిహత్ సతహి ముఖ బాహిర ఆయు సునుమతి ధీర
ముఖ బాహెర ఆయవ సునుమతి ధీర సోయి నతి లరికాయి మోసన కరణ లగే పుని రామ కోటి పాతి సముజావవు
సోయి లరికాయి లరికాయి మోసన కరణ లగే పుని రామ కోటి బాతి సముజావవు మనునా లహయి విశ్రామ విశ్రామ.
మననా లహై విశ్రామ.
నేను అప్పుడు డసినది గమనించి శ్రీరామచంద్ర ప్రభు నవ్వే. ఓ ధీరబుద్ధి
చూస్తారా మీరు భాగవతంలో తల్లి అలసిపోయింది అలసిపోయింది అలసిపోయింది, కడుతోంది తెస్తోంది కడుతోంది వస్తోంది కడుతోంది వస్తోంది కడుతోంది, అలసిపోయింది. అప్పుడు ఆయనకి జాలి వేసింది. ఇప్పుడు పట్టుబడ్డాడు. చిక్కడు సిరికవుగిట అటువంటి వాడు ఆవిడ. కాబట్టి ఆయన దయతో మనకి చిక్కాల్సింది తప్పితే నీ జప తపోనుష్ఠాన యోగ సంధానముల చేత ఆయన్ని నువ్వు చిక్కించుకోలేవు. ఇది చెప్పం.
ఓ ధీరబుద్ధి గరుడుడా అవతరింపుము. ప్రభు నవ్వగానే నేను ఆయన నోటి నుండి బయటికి వచ్చి తిని.
అది ఈ లోపలే ఉన్నాడు, ఆయన నవ్వాడు, నోట్లోంచి బయటకు వచ్చి.
ప్రభు మరల నాతో ఆ బాల క్రీడలని ఆడసాగారు.
అది మళ్ళీ బాలకలు ఇది వెళ్ళటం, ఈయన పట్టుకోవడం, ఎగరటం, ఇది ఆట. ఇది చిన్నపిల్లలు మళ్ళీ
అనేక విధముల నా మనసునకు నచ్చ చెప్పుకుంటుని, కానీ మనశ్శాంతి లభింపకుండెను.
అది అన్నీ కూడా రాముడు కదయ్యే, దేవుడు కదా, అలా ఉంటుందిలే. అప్పుడప్పుడు మనల్ని మనం కంట్రోల్ చేసుకుంటామండి.
అది గురువులు కదా, వాళ్ళు అబద్ధం అన్నట్టు కాదు, వాళ్ళు అదే అని గురువుగారు అలా అనొచ్చంటావా? మళ్ళీ అన్నట్టు మళ్ళీ మనకు మనమే చెప్తున్నాం, మనలో మనం చాలాసేపు మాట్లాడుకుంటాం, మీరు బాగా గుర్తుపెట్టుకోండి. గురువు కదా, నీ గురువు గారు అలా చేస్తాడా, నీ గురువు కదా ఏమి ఉండకూడదు, మరి అలా చేయించంటారా అని. ఇది నీ మనసే రెండుగా దిగిపోతుంది. అప్పుడు మనం సినిమాలో చూసుకుంటాం చూడండి, ఆవిడ ఇటుగా చేరిపోయి నువ్వు వెళ్ళు అంటుంది, వద్దు అంటుంది. అదే దగ్గర అలా నచ్చ చెప్పుకున్నాడు. కానీ రాడు బాలుడు ఏమిటి, నన్ను మింగడం ఏమిటి, నేను వెళ్ళటం ఏమిటి? ఆవిడ యశోద వాళ్ళ బాలుడు ఎక్కడా, బ్రహ్మాండ భువనంబులు ఎక్కడా అని అనుకోలేదా?
చౌపాయి. దేకి చరిత యహ సో ప్రభుతాయి సముజత దేహ దశ సముజత దేహ దశ
దేకి చరిత యహసో ప్రభుతాయి అమ్మ సముజత దేక దశ
బిసరాయి ధరణి పరెవు ముఖ ఆవ న బాత బాత త్రాహి త్రాహి ఆరత జనత్రాత ప్రేమాకుల ప్రభు మోహి బిలోకి నిజమాయా ప్రభుత తబు రోకి సర సరోజ ప్రభు మమ శిర దరెవు దరెవు దీన దయాల సకల దుఃఖ హరెవు దుఃఖ హరెవు కీన్హ రామ మోహి బిగత విమోహ సేవకు సుఖద కృపా సందోహ ప్రభుతా ప్రథమ విచారి విచారి మన మహ హోయి హర్ష అతి బారి భగత బచలత ప్రభు కై దేకి ఉపజీ మమ ఉర ప్రీతి విశేషి సజల నయన పులకిత కరజోరి కీనిహు బహువిధి విధి విధి వినయ బహోరి.
దిశరాయి ధరణి పరే ముఖ ఆవ న భాస న భాస త్రాహి త్రాహి భారత జనత్రాత ప్రేమాకుల ప్రభు మోహి విలోకి నిజ మాయా ప్రభుత తబురోకి సరసరోజ ప్రభు మమ శిర దరవు దీన దయాల సకల దుఃఖహరవు కీన్హ రామ మోహి విగత విమోహ సేవకు సుఖద కృపా సందోహ ప్రభుతా ప్రథమ విచారీ విచారి మను మహ హోయి హర్ష అతి భారీ భగత భచలత ప్రభు కైదేకి ఉపజీ మమ ఉరా ప్రీతి విశేషి సజల నయన పులకిత కరజోరి కీన్హు బహు బహు విధి వినయ బహోరి.
ప్రభు యొక్క ఈ బాల్యలీలను చూచి ఆయన ఉదరంలో నేను దర్శించిన ప్రభు మహిమలను తలంచుకొని నా శరీర స్పృహనే కోల్పోయినది.
అది ఈయనేమో బాల్యంగా ఉన్నాడు, బాలుడు గారు. కరెక్ట్గా పార్వతి ఎలా వచ్చిందో ఆ తల్లి, రాముడు ఏంటి భార్య కోసం విలపిస్తున్నటువంటి ఈయనేంటి పరబ్రహ్మ ఏమిటి? కథ ఎలా ప్రారంభమైందో మళ్ళీ అలాగే ఎండ్ అవుతుంది. బాలుడు ఏమిటి, నాతో ఆడుకున్నవాడు ఏంటి, ఈ లోపలికి వెళ్ళిపోతే ఇన్ని లోకాలు ఏమిటి? ఇది తలుచుకున్నప్పటికీ ఆయన అసలు శరీరం మర్చిపోయాడు, తను తను మర్చిపోయాడు. కాక అక్కడ శివుడు చెప్పాడు, ఇక్కడ ఈయన తనకి తనే చెప్పుకుంటున్నాడు.
ఓ ఆర్తజన రక్షక నన్ను కావు కావు అంటే కాపాడుము.
అది ఈయన ఏం చేశాడంటే కావు కావు అన్నాడు. కాకి కదా, ఓ ఆర్తజన రక్షక నన్ను కావు కావు.
అరుచుచు నేలపై
అది కాకి కావు కావు అనడంలో అర్థం ఏంటంటే నన్ను కాపాడు కాపాడు అంటూ నేల మీద పడిపోయాడు.
నేను పలుకజాలక యుంటిని. నేను
నోట మాట రావటం.
చూచి ప్రభువు తన మాయా మహిమను నిలిపివేశాను.
అప్పుడు ఆయన తన మాయను నిరోధించి
దీనదయాళువైన ప్రభు తన కరకమలములను నా శిరస్పై ఉంచెను.
ఆ కరకమలములు ఆయన తల మీద పెట్టాడు. అంతే, మొత్తం ఆ మాయా పొర, మాయా తెర మటుమాయం అయిపోయింది. సూర్యుడు వస్తే కనుక మంచు తెర మటుమాయం అయిపోయింది.
సేవకులకు సుఖప్రదుడు, కృపానిధి అయిన శ్రీరాముడు
దేవతలకు సుఖప్రదుడు, దేవతలకు సుఖప్రదుడు, మాయని తన అధీనంలో పెట్టుకున్నటువంటి
మోహ విముక్తిని గావించెను.
మోహం నుంచి ఈయన బయటపడి
నేను ఆయన యొక్క పూర్వవైభవం తలంచుకున్నప్పుడు నా మనసు హర్షాతిరేకమును పొందెను.
ఆయన పూర్వవైభవం చేస్తే అప్పుడు నాకు హర్షం. నేను ఇది కేవలం లీలలని, నేను బాలుణ్ణి కాదు, యువకుణ్ణి కాదు, పురుషుని. మీరు గజేంద్ర మోక్ష స్త్రీ పురుష నపుంసకమూర్తియును కాక మున్ను తానై, ఇంత పూర్వం అన్ని ఆయన అన్ని మందవాడు. ఎవ్వని చేయజను ఎవ్వని ఎందు లిందు అంటే ఇంత పూర్వం ఎవరి నుంచి పుడుతున్నా అంటే ఇప్పుడు నీకు ఒకదాని నుంచి ఒకటి వచ్చిందండి. ఈ వచ్చిన దానికంటే ముందర ఒకడు ఉన్నాడుగా, ఎవ్వని చేజను సృష్టి నుంచి వచ్చింది, సృష్టి కంటే పూర్వం ఆయన ఉన్నాడుగా. మరి ఇది ఇంకిపోయింది, ఇంక పోయిన తర్వాత కూడా ఆయన ఉన్నాడుగా. ఎవరైతే ఉన్నాడు ఆ పరిస్థితి నేను కేవలం కొన్ని అవతారాలు. ఏది దీనికి మెయిన్ పర్పస్ దుష్ట శిక్షణ శిష్ట.
నేను ఆయన యొక్క పూర్వవైభవం తలంచుకున్నప్పుడు నా మనసు హర్షాతిరేకం భక్తుల ఎడ ప్రభు యొక్క అనురాగమును కాంచి నా హృదయంలో అపార ప్రేమ ఉత్పన్నమాయెను.
హర్షం, భక్తులైన ఆయన కలిగినటువంటి ప్రేమ
నేత్రముల యందు ఆనందాశ్రువులు నిండగా శరీరము రోమాంచితము కాగా అంజలి ఘటించి అనేక విధములుగా విన్నవించుకొంటిని.
నేత్రములు శరీరము. ఆయన్ని విమోచనం చేశారు.
దోహ. సుని సప్రేమ మమ భాని దేఖి దీన నిజ దాస దాస వచన సుఖద
సుని సప్రేమ మమ భాని దేఖి దీన నిజ దాస భజన సుఖద
గంభీర మృదు బోలే రమా నివాస కాకా భూషుండి మాగువర
గంభీర మృదు రమా నివాస భూషుండి బాహువర
అతి ప్రసన్న మోహి జాని
ప్రసన్న మోహి జాని
అనిమాదిక సిది అపర రిద్ధి
అణిమాదిక అపరరిద్ధి
మోక్ష సకల సుఖ ప్రేమపూర్వకమైన నా వాణిని విని నా సేవకుడైన నా దీనావస్థను గమనించి లక్ష్మీ నివాసుడైన శ్రీరాముడు సుఖదములైన తన కోమల గంభీర వచనములు పలికెను.
మోక్ష సకల సుఖకామి. ఈయన యొక్క దీనస్థితి, ప్రేమపరత, భక్తి తత్పరత గమనించినటువంటి ఆయన మధురము గంభీరమైన
కాక భుషుండి, నేను అత్యంత ప్రసన్నుడనైతిని.
ఇలా అన్నాడు. నేను అత్యంత
నన్ను ఏదైనా ఒక వరము నడుగుము.
నేను ప్రసన్నుడను.
అనివాద్యష్ట సిద్ధులు, ఎనలేని సంపదలు, సమస్త సుఖములకు పరాకాష్ఠ అయిన మోక్షము.
నీకు ఏం కావాలో అనిమాది అష్టసిద్ధులు కావాలా, అష్టైశ్వర్యాలు కావాలి, ఇవి ఏవి కాకుండా మోక్షం కావాలి. అంటే ఎక్కడికి వెళ్తే నేను మళ్ళీ తిరిగి రావది కావాలి అని అడిగారు శ్రీరామచంద్ర. మనం రెండు నేర్చుకున్నామని ఇవాళ అనేమో 70
83.
83 అయింది. ఒక పద్యం ఇది నేర్చేసుకుని మళ్ళీ
సీసపద్యం.
సీస పద్యం తీయలేదు. ఈ పద్యం చూద్దాం. మరి పద్యం పెద్దదైతే ఊరికే పద్యం చదివి చాలు. ఏ రోజుకి ఆ రోజు అనుకుంటాండి ఈ రోజు చేద్దామని, కానీ కుదరదు. ఏం చేయని చెప్తాం, నేను కూడా మీలాంటి మనిషినే కదా. ఈవిడ నలుగురు రకాలైనటువంటి స్త్రీలు, నాలుగు రకాలైన పురుషులు ఉన్నారండి. ఇవి ఇక చాలా డీప్గా చెప్పాలి కానీ సభ కదా, అంతకంటే ఎక్కువ చెప్పడం కష్టం. ఇవి కొన్ని నేర్చుకోవాలి. అది కాక కొన్ని చెబుదామని ఉన్నాను. ఇప్పుడు మీరు నేర్చుకుని ఏం చేస్తారు? <laughs> నేర్చుకోవాల్సిన వయసులో దాన్ని నేర్చుకోలేదు. అప్పుడు నేర్చుకుని ఉంటే ఏదన్నా ఇది అప్లికబుల్. ఇప్పుడు నాకు తెలిసి ఇక్కడ వినే వాళ్ళందరూ కూడా 50 లేదా 60 ప్లస్. అది ఇప్పుడు అవన్నీ తలుచుకుని బాధపడే కంటే కూడా సరే తెలుసుకోకుండా ఉండాలి బెటర్. చెప్పండి.
కూచీమార మనోజ.
ఇప్పుడు ఇవి ఈ నలుగురు ఉన్నారు కదా, ఎవరు? పాంచాలుడు, కూచీమారుడు, దత్తుడు, వీళ్ళందరూ. వీళ్ళు కూచీమార మనోజ
గోణికా పుత్రాదిక
కోణిక పుత్రాదిక
అనీత కామ సిద్ధాంతములు.
అనీత కామ సిద్ధాంతములు. కామశాస్త్రం నేర్పేస్తుంది ఎవడికి. ఇది అన్ని మీకు మొన్న చెప్పానండి. ఎవరు వాళ్ళు ఏం చేస్తారంటే అండి, వీళ్ళు ఇది చేస్తారు, ఇది వాళ్ళ కుల విద్యలు నేర్పుతారు. అందుకే కుల విద్యకి సాటి లేదు గువ్వల చిన్న. అందుకే వెన్నతో పెట్టిన విద్య ఉగ్గు పాలతో నేర్పేస్తారు. వాళ్ళ కుల విద్య నేర్పుతుంది. ఇదేమిటో మీకు నేను రేపు డీటెయిల్ గా చెప్తాను. వాళ్ళకి పద్యం నేర్చుకుందాం.
నిరుపమ కలనాద పరివాది.
నిరుపమ కలనాద కలనాద పరివాదిని వీణ వీణలాదిగా గల
పరివాదిని వీణలాదిగా గల గాన యంత్రములు.
గాన యంత్రములు. అంటే వీళ్ళని ఆకర్షించాలంటే వీళ్ళు కొన్ని కళల్లో నిపుణులై ఉండాలి. వాళ్ళు మంచి నిపుణులై ఉంటారండి. ఏది నాట్యము, గానము, వీణ, అది వాళ్ళు ముందర కళలను వాళ్ళు ఆకర్షించాలి కదా. కేవలము వాళ్ళ దీంతో ఆకర్షించలేరు. ముందర వీళ్ళని అసలు వైపు లాడడానికి వాళ్ళ నృత్యం.
కీర పారావత శారికా సారస పారావ శారిక సారస హంసాదులైన విహంగములను
కీర పారావత శారిక సారస హంసాదులైన విహంగములు, కొన్ని పక్షులు ఇవి.
దత్తిల భరత
దత్తిల దత్తిల భరత మతంగ ఆంజనేయ
మతంగాంజనేయ కోహళామత
కోహళామత ప్రముఖ
ప్రముఖ ప్రముఖ లాస్యాగమములు
ప్రముఖ లాస్యాగమములు. ఇవి అవి కొన్ని నృత్యాలు.
సంచరించే గృహంబులో
సంచరించే గృహంబులో జలజనేత్ర
జలజనేత్ర రతుల చతురత చతురతగా
రతుల చతురత రతుల చతురతగా
గాన దురంధరతల
గాన దురంధరతల
కంఠరవ నిపుణత
కలకంఠరవ గాన గంధర్వ
గాన దురంధర తలన్ దురంధర తల
గాన దురంధర దురంధర తలనమ్మ దురంధర తలన్
తలన్ కంఠరవ
తల కంఠరవ నిపుణ నాట్య కౌశలముల చింది పడుచులన్ ప్రౌఢల చేయదలచి.
నిపుణత నాట్య కౌశలముల చిన్ని పడుచులన్ ప్రౌఢల చేయదలచి.
ఇన్ని శాస్త్రాల్లో వాళ్ళని ప్రౌఢులు, ఇక్కడ ప్రౌఢ అంటే మంచి ప్రావీణ్యం చేసేవాళ్ళు సంపాదించారు. వీళ్ళని ప్రావీణ్యం సంపాదించాలని చేసింది. ఈ పద్యం చాలా డీటెయిల్గా చెప్పాల్సిన పద్యం కొంతవరకు. ఇది రేపు ఇది చెప్పు. సరే, ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు వినండి, ఆసక్తి లేని వాళ్ళు మీరు నిష్క్రమిస్తే నేను అభిషేకం చేస్తాను. మహాదేవ్ మహాదేవ్ మహాదేవ్. అమ్మ. ఇక్కడ.